జగిత్యాల పట్టణంలోని 29వ వార్డులో ఇందిరమ్మ ఇంటి నిర్మాణ భూమి పూజ కార్యక్రమం పాల్గొన్న మాజీ మంత్రి జీవన్ రెడ్డి. జగిత్యాల పట్టణంలోని 29వ వార్డులో మంగళవారం ఉదయం 11:30 గంటల ప్రాంతంలో లబ్ధిదారుల ఇందిరమ్మ ఇంటి నిర్మాణ భూమి పూజ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి జీవన్ రెడ్డి పాల్గొని లబ్ధిదారులకు శుభాకాంక్షలు తెలుపుతూ, ఆడంబరాలకు పోకుండా ప్రభుత్వం అందిస్తున్న 5 లక్షల గృహ నిర్మాణం మంజూరుతో 600 చదరపు అడుగుల్లో గృహ నిర్మాణాన్ని పూర్తి చేసుకోవాలని సూచించారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం జరుగుతున్నామన్నారు. గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క ఇల్లు నిర్మాణం చేపట్టలేదని అన్నారు. ఎలాంటి భేదాలు లేకుండా శాచురేషన్ ప్రాతిపదికన ఇందిరమ్మ ఇంటి గృహ నిర్మాణ కార్యక్రమం అమలు జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ దుర్గయ్య, రమేశ్రావు, కాంగ్రెస్ నాయకులు నీలం పెద్దలు, నాంచారి రాజు, బొల్లిశేఖర్, యువజన కాంగ్రెస్ నాయకులు బీరం రాజేష్, గుండా మధు, గిరిధర్, కట్ట రామనారాయణ, సత్తయ్య తదితర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి జీవన్ రెడ్డి మాట్లాడుతూ,
వీళ్ళకి అప్పు ఇయ్యచ్చా? మీరు చూడు, రూపాయి చేయండి. కాదురమ్మా, ఏదైనా అప్పు ఇప్పించి ఉపాయం చేస్తే వాళ్ళకి సాయం అవుతుంది. మీది ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుంది, రూపాయి మీకు ఎంత ఉంటుంది? రమేష్ పుట్టు పెట్టు నువ్వు సంఘం ప్రెసిడెంట్.
మీరు ఎలా చేసేటోళ్ళు మీరు?
మీది ఏ బ్యాంక్ అమ్మ లింక్? ఎంత పడుతుందమ్మా? గంగాధర్, బ్యాంకులో అప్పు కూడా ఇస్తాం అంటే మన రూపాయి మిత్తిపోతుంది.
వచ్చాక వాటర్.
దానికి సంబంధించి మన ముత్తిరాజు లొకాలిటీ దగ్గులమ్మ వాడు ఒక విధంగా చెప్పాలంటే, అంటే బలహీన వర్గాలలో అత్యంత నిరుపేద వర్గాలు. ఇది రోజువారీ కూలీ, ఇవాళ మగవాళ్ళు అయితే ఏదైతుందో డ్రైవర్లుగా ఇతరత్ర ఉపాధి పొందితే, ఆడబిడ్డలు ఏదైతుందో మార్కెట్లో కూరగాయలు అమ్ముకోవడమే కానీ, బీడీలు చేయడమే కానీ, దినసరి ఆదాయం మీద ఆధారపడేటటువంటి వాళ్ళు. మొదటికెళ్ళి కూడా ఈ ప్రాంతంతో అనుబంధం కలిగి ఉన్నటువంటి వాడిని. నాకు ఇప్పటికి గుర్తుందమ్మా, ఆడు ఉమ్మడి రాష్ట్రంలో పెద్ద ఎత్తున కూడా గృహ నిర్మాణ కార్యక్రమం చేపట్టాం మనం. ఇప్పుడు ఇవాళ మళ్ళీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావటము, ఇల్లు లేని నిరుపేద వర్గాలు ఎవరన్నా కానీ అమ్మ, రాజకీయాలకు అతీతంగా ఇవాళ నువ్వు ఏ పార్టీకి అనుబంధం అనేది కాకుండా మన అర్హత ప్రాతిపదికన ఇల్లు లేనటువంటి వారికి అందరికీ కూడా ఇంటి నిర్మాణ సౌకర్యం కల్పింపజేయాలనే భావనతోని ఇప్పుడు 5 లక్షల రూపాయలతోనమ్మా చెప్పంటున్నా. ఇలా గత ప్రభుత్వం ఏదైతుందో కేవలం ఆర్భాటాలకు పరిమితమై ఈ డబుల్ బెడ్రూమ్ అని చెప్పని ఏదైతే చేపట్టబడడం జరిగిందో అది అటు వినియోగదారులు దాన్ని వినియోగించుకోలేకపోతున్నారు. అంటే వాస్తవంగా మనం అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో జగిత్యాల పట్టణంలోని 4000 నిరుపేద వర్గాలను గుర్తించి ఆ 4000 మందికి ఇంటి నిర్మాణం మంజూరు చేయాలనే సంకల్పంతో దాదాపు 150 ఎకరాలు సేకరణ చేసినాం. అందరికీ ఇండ్లు కూడా మంజూరు చేసినాం. సరే, తదుపరి కాలం నాకు అదృష్టం కలిసి రాకపోవటము, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం, ఇక పోయిన 10 సంవత్సరాలు అయితే రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిందమ్మా, టీఆర్ఎస్ పార్టీ. మన 10 ఏళ్ళు వాళ్ళు ఏం చేసిండ్రో తెలియదు కానీ కేవలం ప్రకటనలతోని, అంటే ప్రకటనలు అంటే మాటలతోని కాలం వెళ్ళిపుచ్చిందమ్మా. సరే, ఇప్పుడు మళ్ళీ రాష్ట్రంలో అదృష్టం కొద్దీ కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఇవాళ గృహ నిర్మాణ కార్యక్రమం కనబడుతుంది. 10 ఏళ్ళ లెక్క ఒక ఇల్లు ముగ్గోసినారవ్వా? అదే డబుల్ బెడ్రూమ్ కథ చెప్పిండ్రు తప్ప వాడగట్ల ఎక్కడ ఇల్లు కట్టిండ్రా?
కట్టలే, పోయలే.
ఇవాళ 5 లక్షల రూపాయలతో ఏదైతుందో మనకు ఈ నిర్మాణ సౌకర్యం కల్పింపచేయడం, ఇది కేవలం ఇప్పుడు మనకు ఆరుగురికి వచ్చినాయటమ్మా. ఇప్పుడు మీ వార్డ్ ఆఫీసర్ చెప్తున్నారు. ఈ ఆరుగురే కాదు, ఇండ్లు లేనటువంటి వాళ్ళు నిజంగా అర్హతకు అనుగుణంగా ఎంతమంది ఉన్నా అంతమందికి ఇండ్లు మంజూరు చేయించే బాధ్యత ఇలా ప్రభుత్వం చేపడుతుంది. మళ్ళీ మన ముదిరాజ్ వాడకట్ట మంచినీళ్ళ బావి కానీ, దగ్గులమ్మ వాడ కానీ, దీన్ని ఏమంటారు?
గణేష్.
29వ వార్డు. ఇప్పుడు నాకు గుర్తుందమ్మా, అప్పుడు ఇక్కడ బడి కావాలని చెప్పని ఈ జైశెట్టి వాళ్ళది ట్రాన్స్ఫార్మర్ పక్కపడి జాగుంటే వాళ్ళతోని కొంత నేను కంటైనా, మీకు తెలుసు, జైశెట్టి వాళ్ళతో కంటైనా, ఆయన కానీ జాగ తీపిచ్చి బడి కట్టించిన, జాగ తీపిచ్చి బడి కట్టించిన. ఎందుకంటే మన పిల్లలకు విద్య అనేది ప్రధానం, మన చదువు అనేది ప్రధానం. రాబోయే కాలం లోపల మన పిల్లలు మనలాగానే కూలీనాలి కాకుండా వాళ్ళు చదువుకొని బుద్ధిమంతులైతే వాళ్ళు ప్రభుత్వ పరంగా ఉద్యోగ అవకాశాలే కానీ ప్రైవేట్ పరంగా ఉద్యోగ అవకాశాలు పొందేటువంటి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి విద్య ప్రాధాన్యత గుర్తించుకొని అక్కడ నేను బడి కట్టించాను. సరే, తదుపరి అది ఏందో నాకు తెలియదు కానీ ఆ బడి మూతపడ్డదవ్వా.
నేను అదృష్టం ఎమ్మెల్సీ గెలిచిన ఎమ్మెల్యే పోయి ఆ నక్క జీవన్ కౌన్సిలర్ గెలిచిండమ్మా. ఆ పక్క కొద్ది మంది ఏదైతుందో నక్క జీవన వాడకట్టుకత్తది. ఆ నక్క జీవన్ వచ్చి అన్న మా వాడకట్ల బడి మూత పడ్డది, మరి ఎట్లా బడి చాలు చేయాలి కదా అని చెప్పంటే అప్పటిదప్పుడు టీచర్ని కేటాయింపు చేసి బడి చాలు చేసి, మరి బడి నడుతుందో నడుతుందో మీకు తెలియాలి.
అది కూడా 40 మంది ఉన్నారు.
మరి అదే అంటున్నా, గుర్తుంది రమేష్ అన్న, పాపం నక్క జీవన్ ఏదైతుందో ఈ వాడగట్టు నాదత్తదన్న మన ముదిరాజు బిడ్డలు వాళ్ళకి మనం సౌకర్యం చేయాలి, బడి చాలు చేయాలని చెప్పానంటే డియూతో మాట్లాడి బడి చాలు చేయించారు.
వాస్తవం.
ఇప్పుడు అంగన్వాడీ కానీ ఏదైనా కానీ చెప్పే బిడ్డ అంటున్నాను. ఇప్పుడు మనకు దగ్గులమ్మ ఆరాధ్య దేవతమ్మ ముదిరాజులకు దగ్గులమ్మ గుడి కట్టాలని చెప్పని 20 గుంటలు మంజూరు చేయించారు.
20 గుంటల
చేపించారు.
అందరూ అంటే చూడు, దగ్గులమ్మకు గుడి కోసం అనేది ఏదైతుందో 20 గుంటలు మంజూరు చేయించారు.
చెట్లు పెట్టిపించిండు, అన్ని చేపించిండు.
తర్వాత కళ్యాణ మండపం కట్టాలని చెప్పని కూడా 10 లక్షలు మంజూరు చేయించారు. మరి ఆ 10 లక్షల రూపాయలు మీ వాళ్ళు ఏం చేస్తున్నారో నాకు తెలియదు.
ఇంకా స్టార్ట్ కాలేదు సార్.
మరి ఈ తప్పు కదా స్టార్ట్ చేయకపోవడం.
మరి ఇచ్చిండ్రు, ఇచ్చినప్పుడు చేయొద్దా మరి?
నా వంతుకు నేను 10 లక్షలు మంజూరు చేసినవ్వా, మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు. కానీ ఆ 10 లక్షల రూపాయలతో ఏదైతుందో ఇప్పుడు అక్కడ కొంత మనం షెడ్ లాగా వేసుకున్నట్టయితే ఏదో చిన్న కార్యం చేసుకోవచ్చు, లేక దేవునికి బొట్టు పెట్టినప్పుడు ఏదైతుందో ఇంత వాన ఎండ కొట్టకుండా అది మనకు సౌకర్యం ఉంటుందని చెప్పని 10 లక్షల రూపాయలు మంజూరు చేసినమ్మా.
తెలియదు, తెలియదు, మాకు తెలియదు, వాళ్ళకే గుర్తు.
పేట కూడా తొవ్వ తీసుకున్నాం, దగ్గులమ్మ కాడికి వెళ్ళి పక్క పంటకెళ్ళి
అవును.
తొవలే
ఉప్పరపేట కూడా తొవ్వ తీసినామని చెప్పి అంటున్నా. ఏదైనా కానీ ముఖ్యంగా మన ముదిరాజులకి ఏదైతుందో ఈ బీసీఏలో చేర్చాలనేది కూడా ప్రధానమైన అంశం ఉందమ్మా. ఇప్పుడు మనకేమైపోయిందంటే అప్పుడు ఈ ABCD వర్గీకరణ సందర్భంగా ముదిరాజును డిలో చేర్చారు. వాస్తవంగా ముదిరాజులు బీసీఏలో ఉండాలి. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగానే, మంత్రి ఉండగా ఏదైతుందో ముదిరాజులను బీసీఏలు చేర్చే విధంగా ఉత్తర్వులు కూడా జారీ చేయించారు. కొంతకాలం అమలైంది, ఒక 5-6 మాసాలు అమలైంది. తర్వాత ఎవరు కోర్టుకు పోయి ఏదైతుందో దాన్ని నిలుపుదల చేశారు. సరే, తర్వాత వచ్చిన ప్రభుత్వం ఏదైతుందో ఆ బీసీఏ కులగణనకు సంబంధించి కాలయాపన చేసి అది అట్లే పెండింగ్ పడిపోయింది. వీళ్ళ రేవంత్ రెడ్డి గారి దృష్టి కూడా ఈ అంశాన్ని తీసుకెళ్ళాం, కాంగ్రెస్ పార్టీ కూడా చర్చించినాం, ఏ విధంగా ముదిరాజులకు న్యాయం చేయాలనేటువంటి ఒక భావనతోని. అట్లాగే మనకి రిజర్వేషన్ కూడా ఏదైతున్నదో మనకిప్పుడు 25% ఉందమ్మా, ముస్లింలకు 4% ఉన్నది. మనకి 25 ఉన్నది తెలుగులకు, తుర్కోలకు 4 ఉన్నది. నేను ఉన్నమాట చెప్తున్నాను, 25 4 29 అవుతున్నది. ఈ 29 సరిపోదు, 42 చేయాలని చెప్పని నేను ఎమ్మెల్సీగా దిగిపోక ముందు శాసనసభలో శాసనమండలిలో చట్టం చేసిన అమ్మ. 29 42 చేయాలని చెప్పాను. అంటే 13% పెంచినాం. ఉన్న 29%కి అదనంగా 13 చేర్చి 42 చేసినాం అని చెప్పండి. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినా కానీ లేక చదువు, విద్య, ఉద్యోగాలలో కూడా కానీ 42% అమలు చేయబడే విధంగా చట్టాన్ని రూపొందించింది. ఇది అమలుకు సంబంధించి ఇప్పుడు ఎన్నికలు కొద్ది జాప్యం అవుతున్నాయి. వాస్తవంగా మన పీరియడ్ అయిపోయి 6 మాసాలు గడిచిపోయింది మున్సిపాలిటీ. ఎన్నికలు తక్షణమే జరగాలి. ఈ జాప్యం కావడానికి కొరకు ఏదైతే అప్పుడు పోయిన ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందంటే 50% మించద్దు అని చెప్పని ఒక చట్టం రూపొందించింది. క్యాప్ ఆ 50% మించకూడదు అనడంతో ఏదైతుందో మనం ఇప్పుడు బీసీలకు 42, ఎస్సీలకు 15, ఎస్టీలకు 10, ఎంత అవుతుంది? 42 + 15 67 అవుతుంది. అంటే 50% మించుతుందని చెప్పని దాన్ని ఏ విధంగా అధిగమించాలనో ప్రయత్నం చేయటానికి ఇలా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, మంత్రులు అందరూ కూడా ఢిల్లీ పోయినరు. ఇవాళ ఢిల్లీలో చర్చలు అవుతున్నాయి. నిన్న కూడా చర్చలు ఉన్నారు, ఇవాళ కూడా చర్చలు అవుతున్నాయి. సాధ్యమైనంత తొందరలో ఏదైతుందో ఈ 42% అమలు చేయబడే విధంగా చర్యలు చేపట్టడం, ఇటు స్థానిక సంస్థల ఎన్నికలే కానీ అట్లాగే విద్యా ఉద్యోగాలలో కూడా ఏదైతుందో మన బలహీన వర్గాలకు 42% రిజర్వేషన్ అమలు చేయడం జరుగుతుందామని చెప్పి అంటున్నాను. ఎందుకంటే మన పిల్లలు బుద్ధివంతులు కావాలి, చదువుకోవాలి, వాళ్ళు కొంత జ్ఞానం సంపాదించుకోవాలి. మీ పిల్లల చదువుకు సంబంధించి ఏ సమస్య ఉన్నా చెప్పండి అమ్మ అంటున్నాను. ఇప్పుడు ఇక్కడ బడి ఉంది కదా, ఇప్పుడు బడిలో పిల్లలు ఎంతమంది ఉన్నారు?
ఉన్నారు సార్, 40 దాకా.
నువ్వు ఎంతమంది ఉంటే నీకు అంతమంది టీచర్లు పెంచుతా. ఇప్పుడు ఎంతమంది? ఇక్కడ 5 ఉందా 7 ఉందా?
ప్రైమరీ ఉంది సార్. ప్రైమరీ.
5 ఉన్నది. మీరు పెంచునే నేను మీకు 7 దాకా చేస్తా వెంటనే. మీరు పిల్లల్ని పెంచండి. నువ్వు ప్రైవేట్ బడి పంపిస్తే కొంత మన ఖర్చు అవుతుంది, ఆర్థికంగా భారం అవుతుంది. మన ప్రభుత్వ పాఠశాల చదివిస్తే ఏదైతుందో మనం ఆర్థిక భారం లేకుంటుందని మనం పిల్లలు చదివించుకున్నటువంటి అవకాశం.